యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములు. SatyaVakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించి ఉన్నాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, సువార్తకు ఒక్క గడి అయినను లోబడక ఒప్పుకొనలేదు. వారు సత్యము కోసము అపోస్తులు ఎలా జీవించారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం నుంచి, మనలను దాసులుగా చేసుకొనవలెనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్ర్యమును వేగుచూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది. వీరు దొంగతనముగా, ఎలా దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరులు. ఈ దొంగతనంగా ప్రవేశించారు. దేనికి? సువార్త ప్రకటించడానికి. సువార్త ప్రకటించడానికి ఒక వ్యక్తి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలె ఉండకూడదు. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే, సువార్త సత్యమును మీ మధ్య నిల్చున్నట్లు మేము వారికి ఒక్క గడి అయినను లోబడుటకు ఒప్పుకొనలేదు. ఒక వ్యక్తి సత్యము విషయంలో రాజీపడ్డాడంటే అతను క్రీస్తు విషయంలో రాజీపడినట్లు. అందుకే ఆయన అంటున్నాడు, సువార్త సత్యమును మీ మధ్య నిల్చున్నట్లు మేము వారికి ఒక్క గడి అయినను లోబడుటకు ఒప్పుకొనలేదు. సత్యము బోధించటానికి నువ్వెక్కడ కూడా లోబడాల్సినటువంటి అవసరం లేదు. క్రీస్తు ప్రభువారు పిలాతు దగ్గర నీవు యూదుల రాజువా అంటే నీవన్నట్టే ఆయన బహుధైర్యముగా ఒప్పుకొనెను. అంటే క్రీస్తు ప్రభువారు సత్యాన్ని ధైర్యముగా ఎలా ఒప్పుకున్నాడో అపోస్తులు సత్యమును ధైర్యముగా ప్రకటించారు. వారు ఒక్క గడియను కూడా లోబడటము లేదు. అందుకని ఒకవేళ సత్యము కోసం ఎవరైనా లోబడినట్లయితే వారు దేవుని పిల్లలు కాదు. వారెవరనగా వేషధారులు. అటువంటి వారికి దేవుని రాజ్యంలో పాలు పంపులనేవి లేవు. అలాగే 6వ వచనంలో, ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమియూ నేర్చుకొనలేదు, వారెంతటి వారైనను నాకు లక్ష్యము లేదు. చూసారా, దేవుడు నరుని వేషము చూడడు, ఆ ఎన్నికైన వారు నాకేమీయూ ఉపదేశింపలేదు. ఇది పౌలు గారు చెప్తున్నారండి. ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమియూ నేర్చుకొనలేదు. ఎవరిని అంటున్నాడు ఈ మాట? అపోస్తులను అంటున్నాడు. అపోస్తులేం పౌలు మిగతా వాళ్ళని అంటున్నారు.
వాళ్ళు ఎన్నికైన వారు, ఎంచబడిన వారు, వారి యొద్ద నేనేమియూ నేర్చుకొనలేదు. వారెంత వారైనా సరే, ఎంతటి వారినైనా నాకు లక్ష్యము లేదు. అందుకే పౌలు గారు పేతుర్ని జెరూషలేములో అందరి ఎదుట గద్దించాడు. నువ్వు యూదుడి వలె ఉండి యూదుడి వలె కాకుండా అన్యజనుల వలె ఎలా జీవించుతున్నావు? వారిని అన్యజనుల వలె జీవించుటకు నువ్వు ఎలా ప్రేరేపణ చేయుచున్నావు? అందుకే పౌలు గారు మేము సత్యము విషయంలో వారికి ఒక్క గడి అయినా కూడా లోబడలేదు. వారు ఎంతటి వారైనా సరే లక్ష్యము చేయలేదు. అంటే దీని అర్థము, వారు ఎంతటి వారైనా సరే నాకు లక్ష్యం లేదంటే, వారు ఎంతటి వారైనా సరే, ఎంత గొప్పవారైనా సరే నేను వాళ్ళను లక్ష్య పెట్టను. అంటే వారిని నేను లెక్క చేయను. ఆ ఎన్నికైన వారు నాకేమీ ఉపదేశింపలేదని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. అయితే సున్నతి పొందిన వారికి బోధించుటకై సువార్త పేతురుకి ఎలాగూ అప్పగింపబడిన, అలాగే సున్నతి పొందని వారికి బోధించుటకై నాకును అప్పగింపబడెను. అందుకే సువార్త అనేది, సత్యం అనేది వేషధారణగా బోధించకూడదు. ఎందుకు బోధించకూడదంటే రోమాపత్రిక 1వ అధ్యాయము, రోమాపత్రిక 1వ అధ్యాయము 16 వచనంలో ఈ విధముగా రాయబడి ఉన్నది. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగ చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎందుకనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. మీకు అర్థమైందా ఈ లేఖనము? దేవుని నీతి ఎక్కడ బయలుపరచుచున్నది అంటే సువార్త ద్వారా దేవుని నీతి బయలుపరచబడుచున్నది. ఒకవేళ సువార్త అనేది కనుక ప్రకటించబడకుంటే ఏ వ్యక్తి కూడా నీతిమంతుడు కాలేడు. దేవుని పరలోకములో ఉన్నటువంటి తండ్రి ఆయన యొక్క నీతి సువార్త ద్వారా బయలుపరచబడుచున్నది. ఆ సువార్త అంటే అర్థము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 1 నుంచి 3 వరకు ఆయన మరణ సమాధి పునరుత్థానము సువార్త అని వ్రాయబడింది. అందుకని సువార్తను గూర్చి సిగ్గుపడు అని కాదు, ఆ సువార్తను ప్రకటించుటకు నేను సిగ్గుపడు అని కాదు. ఇంకొక లేఖనం తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా బోధించుటకు నిన్ను నీవు దేవునికి కనపరుచుకునము. సత్యవాక్యము సరిగ్గా బోధించాలి. ఆ సత్యవాక్యం అనేది బోధించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అందుకని సువార్త అనేది మొట్టమొదట వాళ్ళు అంటున్నారు, మేము ఒక్క గడియ కూడా లోబడలేదు. వారు ఎంత పెద్దవారైనా సరే మేము లక్ష్య పెట్టలేదు. అందుకే సువార్త అంటే ఏంటో చాలామందికి తెలియకుండా సువార్త బోధించుతున్నారు. సువార్త అనే పదానికి అర్థము క్రీస్తు ప్రభువారి యొక్క మరణ సమాధి పునరుత్థానమే సువార్తని పిలువబడింది. అందుకే ఆయన ఆయన శిష్యులకి మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఎవరైతే నమ్మలేదో ఆ నమ్మని వానికి శిక్ష అనేది దేవుడు అనుగ్రహిస్తాడు. కానీ సువార్త అనేది సత్యము ప్రకటించమని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. అందుకే గలతీలకు రాసినటువంటి పత్రికలో మరలా 1వ అధ్యాయము 6 నుంచి 8 వరకు ఇలాగ వ్రాయబడి ఉన్నది. గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6 నుంచి, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వానిని విడిచి. ఎవరైతే మనల్ని పిలిచాడు, ఎవరు పిలిచాడంటే క్రీస్తు ప్రభువారు పిలిచాడు. తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో ఆయన మనలను తన సువార్త ద్వారా పిలిచాడు. పిలిచినటువంటి వాణ్ణి వదిలిపెట్టి, ఎలా పిలిచాడు? సువార్త ద్వారా పిలిచాడు. పిలిచినటువంటి ఆయన వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? భిన్నమైన సువార్తకు మీరింత త్వరగా తిరిగి పోవుటకు చూడగా నాకు ఆశ్చర్యము కలుగుచున్నది. పౌలు గారు అంటూ నాకు ఆశ్చర్యం కలుగుతున్నది, మీరు ఇంత త్వరగా తిరిగి భిన్నమైన సువార్తకు తిరిగిపోవచ్చుంటే నాకు ఆశ్చర్యం కలుగుతున్నది. మిమ్మల్ని పిలిచిన వాడిని విడిచిపెట్టారు. పిలిచింది క్రీస్తు ప్రభువారు. ఎలా పిలిచాడు? సువార్త ద్వారా పిలిచాడు. ఆయన అంటాడు మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. ఆయన యొద్దకు ఎలా వస్తారంటే మనం సువార్త ప్రకటిస్తే దానిని అంగీకరించి ప్రజలు ఆయన యొద్దకు వస్తాడు. అందుకే ఆయన దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు క్రీస్తు ప్రభువారిని వదిలిపెట్టారు. క్రీస్తు ప్రభువారిని వదిలిపెట్టి, అందుకే ఆయన అంటున్నాడు, క్రీస్తు కృపను బట్టి మేము పిలిచి వారిని విడిచేసి, అంటే క్రీస్తు ప్రభువారిని వదిలేసి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారట? భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఇంత త్వరగా తిరిగిపోవటం చూడగా నాకు ఆశ్చర్యము కలుగుతున్నది. అది మరి ఒక సువార్త కాదు, కానీ క్రీస్తు సువార్తను చెరుపుగోరి మిమ్మల్ని కలవరపరుచు వారు కొందరున్నారు. అంటే ఏదైతే బైబిల్ ప్రకారము, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల కొరకు మరణించెను, సమాధి చేయబడను, తిరిగి మూడో దినమున లేపబడే అనేటువంటి సువార్తను చెరిపేటువంటి వారు చెరుపుగోరి మిమ్మల్ని కలవరపరుచుచున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను, అది మేమైనను పరలోకంలో నుండి వచ్చిన ఒక దూతైనను మీకు ప్రకటించినలా అతడు శాపగ్రస్తుడవునుగాక అంటున్నాడు. అది మేము కాదు, మరి ఒకరైనా సరే పరలోకంలో నుంచి వచ్చిన ఒక దూతైనా ప్రకటిస్తే శాపగ్రస్తులు.
దేవుని యొక్క సువార్తను మరి ఒక వార్తగా, భిన్నమైన వార్తగా, కలిపి చెరిపెడి బోధలుగా బోధిస్తే బైబిల్లో ఉన్న తెగుళ్ళన్నీ వాళ్ళకు వస్తాయి. వారు నిత్య అగ్ని గంధకానికి పాత్రులైతారని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే సువార్త నశించేటువంటి వారికి వెరితనము, రక్షింపబడేటువంటి వారికి దేవుని యొక్క శక్తి అని బైబిల్ చెబుతుంది. పౌలు గారు అంటున్నాడు, మేము సువార్త సత్యం చొప్పున వారికి ఒక్క గడియ కూడా లోబడటం లేదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, Satyavakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.